అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. సంగారెడ్డిలో మొన్న ఒక ఘటన చూసినాం మనం. పాపము ఒక తండా తండాలకు అంబులెన్స్ పోవడానికి రోడ్డు లేకపోతే ఆ మహిళను ఆశా వర్కర్తోని పాటు భుజాల మీద మోసుకొని వస్తే మధ్యలోనే ప్రసవ ప్రసవం అయితే ఆ తల్లి బిడ్డను ఆ సంగారెడ్డి ప్రభుత్వ దవాఖానకు చేరవేర్చిండ్రు. అంత ఘోరమైన పరిస్థితి. వాళ్ళు అప్పుడు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఓట్లప్పుడు ఉరికిచ్చు ఉరికచ్చి ఉరికచ్చి బొచ్చలలో ఓట్లు రాలిపించుకుంటారు, కానీ ఇలా గెలిచినాక రోడ్లు ఎత్తామన్న పాపాన పోలేరు. రోడ్డు ఎత్తామని చెప్పేసి ఆనాడు అంటేనే మేము ఓటేసినాము అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఆ సంఘటన నెల రో ఆ సంఘటన జరిగి నెల రోజులు గడవక ముందే ఇంకో సంఘటన andol నియోజకవర్గము జోగిపేటలో. ఇది మంత్రి ఎక్కడో జరిగితే ఏమో అనుకోవచ్చు, ఆరోగ్య శాఖ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సొంత ఇలాఖా andol నియోజకవర్గం జోగిపేటలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. పాపము సాయి భవానీ అనే ఏడు నెలల గర్భిణి జోగిపేటకు పోయిందట. జోగిపేట ప్రభుత్వ దవాఖానకు పోతే అక్కడి నుంచి ఆ గైనకాలజిస్ట్ ఏం చేసిందట, సంగారెడ్డి ప్రభుత్వ దవాఖానకు పంపిందట. సంగారెడ్డి ప్రభుత్వ దవాఖానకు ఎందుకు పంపిందంటే గర్భసంచిలో ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి సంగారెడ్డి దవాఖానకు పంపితే సంగారెడ్డి దవాఖానలో ఉన్న డాక్టర్ ఏం ఏం చెప్పిరట, మీ జోగిపేటలో గర్భసంచికి కూడా కుట్లేయరా ఏంది ఏం కథ అని చెప్పేసి తిట్టి మళ్ళీ జోగిపేటకే పంపించిరట. ఈ జోగిపేటకు పంపించే వరకు ఈ జోగిపేటలో సంగారెడ్డికి పంపించిన గైనకాలజిస్టు తస్లిమా అనే గైనకాలజిస్ట్ ఉన్నది కదా, ఈమెను జోగిపేట సాయి భవానీ అనే మహిళను జోగిపేట నుండి సంగారెడ్డికి పంపించిన గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ గైనకాలజిస్ట్ దగ్గరికి పోయి ఈ ముచ్చట చెప్పేవారకట ఏమంటదట, ఎట్లా పడితే అట్లా తిట్టిందట, ఎట్లా పడితే అట్లా నోరు వారేసుకున్నదట. నోరు వారేసుకొని ఇంకా ఇంకా బూతులు అట్లా ఏమో ఏమో మాట్లాడిందట. మరి గైనకాలజిస్ట్ అమ్మగారికి మరి ఎట్లా వచ్చిందో కొలువు ఏం కథనో తెలియదు కానీ, మరి చదువుకొని కొట్టినరా కొలువు చదువుకోకుండా కొట్టినరా మనకు తెలియదు కానీ ఇది andol నియోజకవర్గం జోగిపేటలో జరిగిన ఇన్సిడెంట్. పాపం ఆ మహిళ చెప్తే బాధ అనిపిస్తా ఉన్నది, బాధ ఉన్నదనే దవాఖానకు వచ్చే. ఇప్పుడు పే ప్రభుత్వ దవాఖానాలకు ఎవరు వస్తారు? పేదలే వస్తారు. పేదలంటే అంత చిన్న చూపు ఎందుకు మీకు? అయితే ఆ సాయి భవాని అనే మహిళ భర్త ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏడు నెలల గర్భిణి నా భార్య జోగిపేట నుంచి సంగారెడ్డి దాకా అనవసరంగా జర్నీ చేపించిండ్రు, తిట్టిండ్రు, మీదికెళ్ళి తిట్లు కూడా తిన్నాము అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఇప్పుడు ఆ మహిళ కూడా ఆ వీడియో ఒకటి వీడియో బయటకు వచ్చింది. ఆ మహిళ చెప్పిన వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియో చూడుర్రి మీరు. అయ్యో, ఈమె తస్లిమా గైనకాలజిస్ట్, బంద్ చేయాలన్నట వీడియో.
నాకు ఫస్ట్ రెండు, ఇది మూడో కాన్పు, ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయింది. నార్మల్ డెలివరీ మంచిగా అయింది. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగ్గా చూస్తలేదు, ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది. ఆమె చెప్పేది నాకు ఏమన్నా అంటే ఏమే పోవే, ఏ ఒక రోజు ముందు వచ్చినా ఒక రోజు వెనకాలకు వచ్చినా నీకు అంత దురదనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏ ప్రాబ్లం చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
ఆమె కూడా ర్యాష్గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటావు అని వాళ్ళకు కూడా రెస్పెక్ట్ లేకుండా ర్యాష్గా మాట్లాడుతుంది. సార్తో కూడా నేను రిజైన్ చేస్తా, లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ పట్ల.
ఆకలిందా?
ఎందుకంటే లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తా అంటది, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది, నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. దామోదర్ సార్ ఏమో జోపేట నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు, కేసెస్ అన్ని జోపేటలోనే అవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువ ఏది తక్కువ అక్కడనే రాస్తున్నారు. ఇప్పుడు నాకే స్పెషల్గా అనుభవం ఏంటంటే దీని చిన్న ఈ చిన్న కుట్ల గురించి కూడా సంగారెడ్డికి రాసిన సంగారెడ్డి ఏమంటున్నారంటే ఈ చిన్న కుట్లు కూడా ఇక్కడ వేస్తారా, జోపేటకి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ జోపేటకి పంపించారు. అది వచ్చి మేడం చెప్తే మేడం గాంధీ నీలోఫర్కి వెళ్ళమంటుంది. అంత దూరము వెళ్ళడం, ట్రావెల్ సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దు మరి అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం కరెక్టేనా?
రైట్, మొత్తం మీద సంగారెడ్డిలో ఏం చెప్పి పంపించిరట అంటే, ఇప్పుడు ఈ చిన్న కుట్లు ఇక్కడ వేసి మళ్ళీ జోగిపేట దగ్గర దాకా ట్రావెల్స్ చేపిస్తే నీకే ఇబ్బంది అవుతుందమ్మని చెప్పేసి సంగారెడ్డి నుంచి మళ్ళీ జోగిపేటకు పంపిస్తే ఈ తస్లీమా గారి వ్యవహారం ఏమో గిట్లున్నదట కథ. మరి అమ్మగారు ఎందుకు ఊకనే చిర్రబుర్రలు ఆడుతా ఉన్నారు? డాక్టర్ వృత్తిలో ఉన్నారు, ఆమెను ఏమనద్దు, గైనకాలజిస్ట్ వృత్తిలో ఉన్నారు. ఎందుకంటే గర్భంతో ఉన్న మహిళలకు వాళ్ళు ఒక దేవుళ్ళ లెక్క కనబడతారు, నిజంగా ఒక దేవుళ్ళ లెక్క కనబడతారు. మరి అమ్మగారు చదువుకొని కొలువు కొట్టిర్రా, చదువుకోక కొలువు కొట్టిర్రా, ఏ ప్రాబ్లం చెప్పినా చిరుబుర్రలాడతారట, ఏ ఏ ప్రాబ్లం చెప్పినా మొత్తం ఇక కోపమే చూపెడతారట పేషెంట్స్ మీద, ఇంకేమీ లేదు. అప్పుడే ఆకలి అవుతుందని ఊరుకుతుందట, అప్పుడే రిజైన్ చేసిపోతా అంటదట, అప్పుడే పోలీసులకు కంప్లైంట్ చేస్తుందట. మరి ఏమిటికి పోలీసులకు కంప్లైంట్ చేస్తుందో ఏం కథనో తెలియదు. మొత్తం మీద ఈ వీడియో damodara rajanarsimha దాకా చేరాలే. ఎందుకంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు, ప్లస్ అందులోనూ andol నియోజకవర్గం జోగిపేట ఆయన సొంత ఇలాకా కాబట్టి ఆ damodara rajanarsimha నియోజకవర్గంలోనే వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి ఈ విధంగా ఉన్నది. గైనకాలజిస్టు డాక్టర్ల రెస్పాన్స్ ఈ విధంగా ఉన్నది ప్రజల తరపున, ప్రజల పట్ల. మరి ఇంకా వేరే వేరే దగ్గర ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ అధ్యా అధ్వానమైన పరిస్థితులలో ఉన్నది. ఎవరు ఏమన్నా అనుకోకపోయినా మరి దామోదర రాజనరసింహను పని చేపిస్తూ చేయనిస్తున్నారా revanth reddy గారు లేదా తెలియదు, కానీ ఆయన ఎక్కడా కనబడతలేరు. damodara rajanarsimha అలక మీద ఉన్నారా కినక మీద ఉన్నారా ఏం కథ నాకు తెలియదు, కానీ ఎక్కడైతే కనబడతలేరు. ఇట్లా గర్భిణీ మహిళలకు సంబంధించిన ఇష్యూలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. వెంటనే స్పందించి మరి ఆ తస్లిమా గారి తస్లిమా గారి పనితీరేంది, ఆమె కోపం కావడానికి గల కారణాలు ఏంది, చర్యలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.